Highlight scene ఏంటి మూవీలో? హైలైట్ సీన్ ఏంటి?
జాతర సీన్ అన్న, జాతర scene highlight.
Fight scenes ఎలా ఉన్నాయి?
ఫైట్ సీన్స్ అన్నీ హైలైట్ అన్న.
బ్రేక్ ఇచ్చాడా ఈసారి?
అన్న అసలు లాస్ట్ పెట్టి కొత్త చినిగిపోయింది అసలు. మామూలుగా అమ్మ బాబు ఆరాచకం పూనకం అసలు పిచ్చెక్కిపోద్ది.
ఇవన్నీ ఇవన్నీ చూపిస్తారు.
జాతర మాస్ అసలు మామూలుగా ఉండదు, ఆరాచకం అసలు పూనకాలు పిచ్చెక్కిపోయినాయి అన్న అసలు.
ఫైట్ సీన్స్ ఎలా అనిపించింది? ఫైట్ సీన్స్ శారీ శారీలో లాస్ట్లో ఫైట్ సీన్ ఎలా అనిపించింది?
అదే చెప్తున్నాం కదా, ఆరాచకం పిచ్చెక్కిపోయింది, మైండ్ బ్లోయింగ్.
ఎలా అనిపించింది బ్రో?
Super bro.
పర్వాలేదు బాగా. ఎలా ఉందన్న మూవీ? ఎలా ఉంది?
Super cinema, super cinema.
ఎలా అనిపించింది? హైలైట్
దెంగి దేకిచ్చింది సినిమా.
చెప్పండి బ్రదర్.
సూపర్ అన్న, రెండు వేల కోట్లు పక్క.
క్వశ్చన్, పుష్ప టూ మొత్తానికి ఎలా అనిపించింది?
ఉమ్, అంటే ఫస్ట్ హాఫ్ బాగా లాగ్ అనిపించింది. అసలు సెకండ్ హాఫ్ చూసాక లాస్ట్ ఒక ఫైట్ ఉంటుంది, అసలు పూనకం అంతే.
శారీ శారీ కట్అవుట్లో ఫైట్ అనేది ఉందంటున్నారు, ఎలా అనిపించింది?
అది నార్మల్గా అయితే అప్పటి వరకు చూసిన వాళ్ళు అదే పెద్ద ఫైట్ అనుకుంటారు. అసలు లాస్ట్లో ఫైట్ ఉంటుంది, ఆ ఫస్ట్ ఫైట్ ఎందుకు పనికిరాదు రావడం.
అనుకు అనుకున్నారా? ఇంత ఎక్స్పెక్ట్ చేశారా ఇంత ఫైట్ ఇంత సీన్స్ ఉంటాయని?
బేసికల్గా నేను పక్కా పవన్ కళ్యాణ్ ఫ్యాను. ఇదిగో నన్ను అదిగో ఆడు తీసుకొచ్చాడు నన్ను. నా ఎక్స్పెక్ట్ మొత్తం మారిపోయింది అంతా, చాలా బాగుంది.
అవునా? కమింగ్ టు అంటే సుకుమార్ గారి డైరెక్షన్ కానీ ఆ టైమింగ్ ఎలా అనిపించింది?
ఎక్స్పెక్ట్ చేయలేదన్న సుకుమార్ అలా చేస్తాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. మామూలుగా అవునవును, ఉంది ఉంది
పార్ట్ త్రీ కూడా ఉందంటున్నారు, నిజమేనా? ఉంటే బాగుంటుంది అంటారా? ఇంకా
ఉంటే బాగుంటుంది అన్న, ఎందుకంటే లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉంటుంది. అంటే మనిషిని చూపించలేదు కానీ యా బాగుంది.
వెయ్యి రూపాయలు టికెట్ పెట్టారు, ఈ మూవీ పెట్టచ్చు అంటారు వెయ్యి రూపాయలు?
అలానే ఏం లేదన్న, ఇప్పుడు ఇప్పుడు వస్తున్న కంప్లీట్ టీఎఫ్ఐ అనేది చేంజ్ అయిపోతుంది. తోపుంది మూవీ. ఒక్క ఫైట్ అసలు మూవీ మొత్తం ఉన్న ఒపీనియన్ చేంజ్ చేస్తుంది.
హిట్ కొట్టిందా? హిట్ కొట్టిందా?
హిట్ కొట్టిందన్న.
Okay madam, thank you.
సూపర్‌గా అనిపిచ్చింది.
Okay.
తగ్గేదే లేదు.
అవునా?
బ్లాక్ బస్టర్.
అవునా?
త్రీ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను మా ఆయనకి తీసుకెళ్ళమని.
ఓకే.
పిల్లలతో కదా నైట్ పూట అవసరమా అని అనుకు అన్ అని నేనన్నాను. ఆయన మాత్రం అహా! లేదు తీసుకెళ్తానులే అన్నారు. చాలా హ్యాపీ.
ఓకే, అంటే కమింగ్ టు హైలైట్ సీన్ ఏంటి పుష్ప టూలో మూవీలో?
చాలా లాస్ట్ ఫైట్ ఉంది. చంపేసాడసలు.
అవునా సార్?
అస్సలు హాల్‌లోంచి ఇప్పుడు లాస్ట్ సీన్ కూడా ఏడ్చేసాను.
అంటే బేసికల్లీ ఒక లేడీ సెంటిమెంట్ ఒకటి ఉండిద్ది అని అన్నారు కదా చాలా మంది అంటున్నారు, ఎలా అనిపించింది లేడీ సెంటిమెంట్? ఎలా లేడీ కోసం ఫైట్ చేసి
ఆ! వైఫు ఆ! భార్య ఏమడిగితే ఆ!
చెల్లెల కోసం.
చెయ్యాలి. ఆ! సిస్టర్ గురించి ఆ! ఓకే. బావుంది. చాలా బావుంది.
కమింగ్ టు ఇప్పుడు అంటే సాంగ్స్ ఎలా అనిపించినాయి, వెనకాల బీజిఎమ్స్ ఎలా అనిపించినాయి?
హ్మ్. బావుంది. అదే ఆ సాంగ్స్ కూడా సూపర్‌గానే ఉన్నాయి. ప్రతి పిల్లలు నిద్ర కూడా పోలేదు. ఈ టైం దాకా అలా చూస్తూనే ఉన్నారు. ప్రతి సీన్ కూడా ఏ సినిమాకైనా పడుకుంటారు.
భయపడతారా?
ఈ టైం దాకా పడుకోలేదు పిల్లలు చూస్తూనే పడుకోండమ్మా అన్నా, అహా! లేదు సూపర్‌గుందమ్మా చూస్తామని.
పిల్లలు కూడా ఎంజాయ్ చేశారా? అంటే భయపడలేదా?
బాగా మేము ఫోర్ థౌసండ్ అయింది.
భయపడలేదా?
ఫోర్ నలుగురం వచ్చాం. పిల్లలు మేము. ఫోర్ థౌసండ్ వచ్చాం.
మరి ఫోర్ థౌజండ్ అయ్యింది, హై టికెట్స్ ఉన్న హై ప్రైస్ ఉంది కదా, అంటే సాటిస్ఫైడ్ అయ్యారా ఫోర్ థౌజండ్కి?
పక్కా. ఆ! మేము ముందే అనుకున్నాం. ఆహ్, ఫోర్ థౌసండ్ అవసరమా పిల్లలతో ఇంత అని. సరే ఏదైతే అదయిందిలే అని తీసేసుకున్నాము. అసల ఆ ఫోర్ థౌసండ్ మర్చిపోయాం అసలు మేము.
ఫైట్ ఫైట్ సీన్స్ ఎలా అనిపించినాయి?
లాస్ట్ ఫైట్ చంపేసాడసలు.
అవునా?
ఆ!
భయపడ్డారంట?
తగ్గేదే లేదసలు.
ఓకే, ఎంజాయ్ చేసినారా?
<chuckles> బాగా.
ఓకే, పుష్ప వన్ బాగుందా, పుష్ప టూ బాగుందా?
ఇంక మేము స్నాక్స్ కొనుక్కున్నాం. సమోసాలు అయ్యి తినలేదు. తినడానికి కూడా మాకు అసలు లే- అవి అక్కడే ఉన్నాయి, అసలు మేము తినలేదు, వచ్చేసాం.
ఆ, కళ్ళు ఆర్ప కళ్ళు ఆర్ప
ఇంకా అయి- అలా చూస్తూనే ఉండిపోయాము. మా వారు తిను అన్నా లేదు, ప్రతి సీన్ మిస్ అవ్వకూడదు, చూస్తూనే ఉండాలి, అలా వెళ్ళిపోయాము ఇంకా.
ఓకే ఓకే అమ్మా.